చంద్రకళ కోసం విరాట్ వీళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అలా అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటే ఇంతలో చంద్రకళ ఇంటికి వస్తుంది. ఇంటికి రాగానే విరాట్ అయితే ఒక్కసారిగా లేచి నిలబడి చంద్రకళని ఇలా అంటూ ఉంటాడు. అసలు నీకు కామన్ సెన్స్ ఉందా? అసలు నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఎన్నిసార్లు నీకు కాల్ చేశాను, ఒక్కసారి కూడా లిఫ్ట్ చేయలేదేంటి అని చెప్పి విరాట్ అయితే చంద్రకళని అనరాని మాటలన్నీ అంటూ ఉంటాడు. ఇక అది విని అక్కడ ఉన్న చంద్రకళ అయితే అసలు ఈమె బిజినెస్ చేయడం అంత అవసరమా? నువ్వు అసలు బిజినెస్ ఎందుకు చేస్తున్నావు అని చెప్పి అక్కడ ఉన్న శ్యామల అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే అదేంటి పిన్ని గారు, నా కాళ్ళ మీద నేను నిలబడాలని అనుకుంటున్నాను, అందుకే నేను బిజినెస్ చేస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట విని శ్యామల అయితే ఇక చాలు ఆపు నీ బిజినెస్, అయినా ఆ బిజినెస్ నువ్వు ఒంటరిగా చేస్తానని అన్నావు, కానీ ఆ ఒంటరిగా కాకుండా ఇంకొక అతనితో సంబంధం పెట్టుకొని అతనితో కలిసి బిజినెస్ స్టార్ట్ చేస్తావా? అసలు అతనికి నీకు ఉన్న సంబంధం ఏంటి అని చెప్పి శ్యామల అంటుంది. ఆ మాట విని చంద్రకళ విరాట్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న చంద్రకళ చంద్రకళని చూసి శ్యామల అయితే అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. అయినా నువ్వు ఇంట్లో ఉండి మామయ్య గారిని చూసుకుంటాను, మామయ్య గారిని చూసుకోవడమే నా ధ్యేయమని ఓ శపథాలు చేసావు కదా, మరి ఇప్పుడు బయట వ్యవహారాలు ఏంటివి? అసలు నువ్వు బిజినెస్ చేస్తున్నావేంటి? అది ఇంకొకరితో సంబంధం పెట్టుకొని అలా ఇద్దరూ కూడా కలిసి బిజినెస్ చేయడం ఎంత అవమానం, ఈ ఇంటి పరువు ప్రతిష్టలు ఏమవుతాయి? అసలు నువ్వు ఇంట్లో ఉండి మామయ్య గారిని చూసుకోకుండా ఈ బిజినెస్లు అవి ఇవి అని మొత్తం రోజంతా కూడా బయటే ఉంటున్నావు, అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అని చెప్పి శ్యామల అంటూ ఉంటుంది. ఇక ఆ మాట విని అక్కడ ఉన్న విరాట్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నిజమే, ఈ మాట కూడా నిజమే కదా, చంద్రకళ ఇంకొకరితో కలిసి బిజినెస్ చేయడం ఏంటి, అలా ఎందుకు చేస్తుంది అని చెప్పి అక్కడ ఉన్న విరాట్ అనుకుంటూ ఉంటాడు. ఇక శ్యామల మాత్రం నువ్వు ఈ బిజినెస్ చేయడానికి వీల్లేదు, అయినా ఈ ఇంటి పరువు ప్రతిష్టలు తీసి నువ్వు ఆ బిజినెస్ చేస్తే నీకేమొస్తుంది, అసలు ఏమీ రాదు, అందుకే నువ్వు వెంటనే ఆ బిజినెస్ని మానేయి అని చెప్పి ఆ శ్యామల అంటుంది. ఆ మాట విని చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి అలా మాట్లాడుతున్నారు బావా, నువ్వైనా చెప్పు బావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటకు విరాట్ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. అది చూసి చంద్రకళ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. If you like this video please subscribe our channel.